అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ 8th April Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో ముందుగా మాస్టర్ క్లాస్ ఏప్రిల్ 13వ తారీఖునే, ఇక 5 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎన్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే చాలా 2-2.5 ఇయర్స్ గ్యాప్ తర్వాత అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. మళ్ళీ మనకు అక్కడికి ఆ ప్రాంతానికి రావాలన్నా కూడా చాలా సుదీర్ఘ సమయం పడుతుంది. ఒక బెస్ట్ ఆపర్చునిటీ అవుతుంది మీ పోర్ట్ఫోలియోస్ని సెటరైట్ చేసుకోవడానికి, ఒక గైడెన్స్ తీసుకోవటానికి, పోర్ట్ఫోలియో బిల్డింగ్ సంబంధించి. బట్ ఓవరాల్ ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో మన వ్యూహం ఎలా ఉండాలి, ఒక గైడింగ్ ఫోర్స్ కనుక ఉన్నట్టయితే, ఒక మెంటార్గా మనకు ఒక నిపుణుల మాట తెలుసుకోగలిగినట్టయితే మనకు ఒక పాజిటివిటీ ఉంటుంది. అందువల్ల ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. సో మరిన్ని వివరాలు మీకు profitmaster.in వెబ్సైట్లో ఉంటాయి. డైరెక్ట్గా అక్కడే కూడా మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకుని సాధ్యమైన త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని అభ్యర్థిస్తున్నాం. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్స్లో మంచి రికవరీ అని చెప్పొచ్చు. ఎస్పెషల్లీ అమెరికన్ మార్కెట్స్లో నిన్న భారీ పతనం అయితే మనం ఒక పాయింట్ ఆఫ్ టైంలో చూసాం. మళ్ళీ 800 పాయింట్ల నుంచి 1000 పాయింట్లు, ఈలోపు ఒక న్యూస్ ఒకటి రావడము, 90 రోజుల పాటు ఎక్సెప్ట్ చైనా అన్ని దేశాల మీద టారిఫ్ దీన్ని పాస్ చేస్తున్నట్టు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారని చెప్పి ఒక వార్త, మళ్ళీ ఇమీడియట్ దాంతో స్టాక్స్ కొద్దిగా రికవర్ కావడం, మళ్ళీ వైట్ హౌస్ నుంచి ప్రకటన వచ్చి అది ఏది లేదు ఫేక్ న్యూస్ అని చెప్పడం, ఇలా నిన్న వోలటాలిటీ బాగా కనిపించింది అమెరికన్ మార్కెట్స్లో. బట్ ఒక పాయింట్ ఆఫ్ టైంలో 800-900 పాయింట్ల నుంచి sharp recovery, Dow Jones but still 350 points down, అంటే 1% మేర నష్టపోయింది. S&P 500 0.25% మేర నష్టపోగా నాస్డాక్ ఫ్లాట్గా 0.1% మేర లాభాలతో అయితే. Japan stocks rise over 6% as Asia Pacific markets trade higher after previous. ఇక్కడ ఏషియన్ మార్కెట్స్లో ఒక మంచి రికవరీ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఏషియన్ మార్కెట్స్లో భారీ పతనం అయితే మనం చూసాం. బట్ అక్కడి నుంచి మళ్ళీ మెల్లిగా తేరుకున్నాయి ఏషియన్ మార్కెట్స్లో. షాంఘై 0.6% మేర, నికాయ్ 6.5%, హాంకాంగ్ 2.5% మేర గెయిన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చైనీస్ మార్కెట్స్ భారీగా రియాక్ట్ అయ్యాయి, నెగిటివ్గా రియాక్ట్ అయ్యాయి. బట్ అక్కడి నుంచి కొద్దిగా కొద్దిగా కాదు భారీగా తేరుకోవటం. సో దీని ఇంపాక్ట్ మన మార్కెట్స్ మీద కూడా ఉంటుంది. భారీ ఎత్తున పతనం తర్వాత మళ్ళీ మార్కెట్స్ కొద్దిగా రికవర్ అయ్యి ఆ గ్రౌండ్ని, ఆ నేలను తాకే పరిస్థితి, అంటే దీని ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో ఏంటో అర్థం కాని స్థాయి నుంచి కొద్ది గొప్ప తేరుకున్న షాక్ నుంచి మెల్లమెల్లగా రికవర్ కావడం అయితే చూస్తున్నాం. China says it will fight to the end after Trump threatens 50% additional tariffs. ఎదుర్కొనే ప్రయత్నంలో భాగంగా చైనా కనుక రిటాలియేటరీ టారిఫ్స్ విధిస్తే మరొక 50% అధికంగా పన్నులు విధిస్తామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చేయడం, దానికి మళ్ళీ చైనా కూడా ఆఖరి దాకా పోరాడతామని చెప్పి ప్రకటన చేయడం. సో ఇవన్నీ ఎలా తర్వాత తర్వాత పరిణామాలకు దారితీస్తాయి అనేది కూడా ఇక్కడ చెప్పడం కష్టం మనకి. అందువల్లే మనం ముందు నుంచి కూడా చెప్తున్నట్టు సో క్వాలిటీ స్టాక్స్లో ఉండడం ఒకటే మనం చేయగలిగిన పని, మన చేతుల్లో ఉన్న పని కూడా. అంతకు మించి మనం చేయగలిగింది ఏం లేదు. Apple's 3-day loss in market cap swells to almost $650 billion. So ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్ పరంగా చూస్తే గోల్డ్ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ $3,150 నుంచి $3,000 స్థాయికి పడిపోయింది కొద్దిగా మనకి ఇందులో కూడా, ఎందుకంటే లోయర్ లెవెల్ నుంచి చాలా స్ట్రాంగ్గా పెరిగిన తర్వాత ఒక ప్రాఫిట్ బుకింగ్ అయితే గట్టిగా గోల్డ్లో కనిపించింది. ఆయిల్ $65 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. సో మేజర్గా ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ చిన్న అప్డేట్స్ ప్రకారం చూస్తే ఒక పాయింట్ ఆఫ్ టైంలో బిట్ కాయిన్ కూడా $74,000 స్థాయికి దిగువకు పడిపోయినప్పటికీ మళ్ళీ తేరుకున్నాయి. సో హ్యూజ్ వోలటాలిటీ మార్కెట్స్లో ఉండబోతోంది. After Beijing counter, Trump threatens to impose further 50%, already మాట్లాడుకున్నాం. China GDP faces risk of falling by 2 to 2.5 percentage points. ఇక్కడ ఈ రెండు దేశాల మధ్య వాణిజ్య యుద్ధం జరుగుతున్న ఈ తరుణంలో చైనా జీడిపి ముందే అంతంత మాత్రంగా ఉంది. కోవిడ్ నుంచి తేరుకోలేని పరిస్థితిలో ఇప్పుడిప్పుడే కొద్దిగా అట్లీస్ట్ తల పైకైతే నిలబడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ అనేది చైనాకి గట్టి షాక్లా ఉండబోతోంది. 2 నుంచి 2.5% మేర ఇంపాక్ట్ ఉండవచ్చు అనేది స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశం. పరోక్షంగా మనలాంటి ఎకానమీస్కి మనకి బెనిఫిట్ అయ్యే అవకాశం కూడా ఉంది. దీన్ని అడ్వాంటేజ్గా మనం తీసుకోవాలి, ఎస్పెషల్లీ మా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో. Oil slips to lowest since April 21. దాదాపు 4 సంవత్సరాల కనిష్ట స్థాయికి బ్రెంట్ క్రూడ్ దిగిరావడం అయితే చూస్తున్నాం. ఇది మన పరోక్షంగా మనలాంటి ఎకానమీస్కి చాలా పాజిటివ్ అంశం. Onset of economic nuclear winter, Jamie Dimon Ackman sound a warning, highlight inflationary pressures impact on biz investments, damage to US reputation. So ఇవన్నీ లాంగ్ టర్మ్ ఇంపాక్ట్స్. సో ఈరోజు మార్కెట్ పెరిగితే పెరగచ్చేమో భారీ ఫాల్ తర్వాత, కాకపోతే ఆ అండర్ గ్రౌండ్ అండర్ కరెంట్ ఉన్న సిస్టమాటిక్ రిస్క్ మాత్రం అలాగే ఉంటుంది. ఎందుకంటే ఏ టైంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఈవెన్ వాళ్ళ దేశానికి అయినప్పటికీ కూడా. సో బిజినెస్ మెన్ ఎప్పుడైనా పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ కోసం చూస్తూ ఉంటారు. అలా పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ లేనప్పుడు, ఇన్ఫ్లేషన్ ప్రెజర్ తీవ్రంగా ఉన్నప్పుడు, ఏ టైంలో ఎలాంటి నిర్ణయాలు వస్తాయో ఒక అవగాహన లేనప్పుడు ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది యుఎస్ మార్కెట్స్లో కూడా. సో అందువల్ల కొద్ది కాలం పాటు అట్లీస్ట్ అంటే నరేన్ గారు మాట్లాడుతూ దాని గురించి కూడా మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. సో కోవిడ్ లాంటివి ఏంటంటే మనం ఊహించని రిస్క్, దీన్ని అది తేరుకోవడానికి చాలా టైం పట్టవచ్చు. అంటే అది ఎంతకాలం ఉంటుంది ఏంటి అనేది, ఎందుకంటే మన చేతుల్లో లేదు కాబట్టి. బట్ ఇది ఏంటంటే మ్యాన్ మేడ్ ఎర్రర్స్ ఇవన్నీ కూడా. అంటే ఒక మనిషి పూర్తిగా ప్రపంచాన్ని మొత్తం శాసించి తన గుప్పిట్లో పెట్టుకోవాలనుకుంటున్న చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా దీని రామిఫికేషన్స్ ఎట్లా ఉంటాయో తెలియదు కాబట్టి ఇవన్నీ కూడా మనం కొద్దిగా వేచి ఉండాల్సిన తరుణం మాత్రమే ఇది. ఇంకా ఏషియన్ మార్కెట్స్లో ఒక positivity, gift Nifty 120 points plus దాకా, అంటే 0.5% దాకా లాభాలతో అయితే ఉంది 6:35 టైంకి. సో యాజ్ ఆఫ్ now ఎందుకంటే నేను పెద్దగా గిఫ్ట్ నిఫ్టీ ట్రాక్ చేయను. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న కూడా సెల్లర్స్గా ఉన్నారు. ఆరో సెషన్లో దాదాపు 9,000 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ దాదాపు 12,120 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేయడం అయితే చూసాం. స్టాక్స్ పరంగా భారత్ ఎలక్ట్రానిక్స్ 2,200 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చాయి. ఈ ఇయర్లో ఇప్పటివరకు కంపెనీ రిసీవ్ 2,803 crores. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఏప్రిల్ వరకు 2,800 crores worth of orders వచ్చాయి. మహీంద్రా అండ్ మహీంద్రా సేల్స్ గణనీయంగా పెరుగుతోంది. 88,701 యూనిట్స్ని ప్రొడ్యూస్ చేసినట్టు వెల్లడించింది. టైటాన్ ఫోర్త్ క్వార్టర్ బిజినెస్ అప్డేట్లో భాగంగా లాస్ట్ ఇయర్తో పోలిస్తే 22% మేర క్యారెట్ లైన్ వృద్ధి నమోదు చేసినట్టు వెల్లడించింది. PN Gadgil, the company reported in its business update a consolidated revenue growth of 26% year on year. అదొకటి. Brigade Enterprises, the company signed a joint development agreement for 10 acre residential project in Mysuru. ఓవరాల్గా దీని ద్వారా 225 కోట్ల రూపాయల దాకా రెవెన్యూ రూపంలో వచ్చే అవకాశం ఉంటుంది. Global Health, the company received an offer from Assam Electricity Grid Corporation to acquire 3 acres in Guwahati. ఒకటి. KPI Energy, the company terminated an order from Sai Bandhan Infinium. అదొకటి. సో ఇవన్నీ కూడా స్టాక్స్ పరంగా. బట్ ఈరోజు మార్కెట్స్లో మంచి రికవరీ ఉంటుంది కాబట్టి ఈ న్యూస్ ఏం పెద్దగా ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. ఓవరాల్గా మార్కెట్ బ్రాడ్ బేస్డ్ బయింగ్ ఉండే ఛాన్సెస్ ఉంది, బ్రాడ్ బేస్డ్ రికవరీ ఉండే ఛాన్సెస్ ఇవాళ మార్కెట్లో ఎక్కువగా ఉన్నాయి. బట్ ఏదైనా సరే ఈరోజు మార్కెట్ పెరిగింది కదా అని మళ్ళీ డబ్బులు కమిట్ చేసే ప్రయత్నం మాత్రం చేయకండి, అంటే అనేసి మనకు క్లారిటీ ఎమర్జ్ అయ్యే వరకు. నిన్న కూడా అనేక న్యూస్ ఛానల్స్తో మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తున్నప్పుడు మెజారిటీ ఒక 25% మ్యాక్సిమం, 10 to 15%, ఇంకా చెప్పాలంటే 20% మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకున్న టైం. కానీ ఫుల్ లెంత్ మనీ ఇన్వెస్ట్ చేసేందుకు టైం అయితే కాదు. ఎందుకంటే కరెన్సీస్ షిఫ్ట్ తీసుకోవాలి, ఓవరాల్గా క్రూడ్ ఆయిల్ ఒక మేక్ ఓవర్ తీసుకోవాలి. దేశాలకి దేశాలు ఇప్పుడున్న ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ తనకు తగ్గట్టు తమకు తగ్గట్టు మార్చుకోవాల్సిన అవసరం ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ ద్వారా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కొద్దిగా టైం తీసుకునే అవకాశం ఉంది. ఇమీడియట్గా నైట్కి ఓవర్ నైట్లో జరిగిపోవు. ఎందుకంటే ఈవెన్ దీని మన ఇంపాక్ట్ దేశం మీద ఎంత ఉంటుందని చెప్పి ఒక గేజ్ చేయలేని పరిస్థితి. అంటే జస్ట్ నెంబర్స్ మాత్రం ఉన్నాయి కానీ ఏ సెక్టార్ మీద ఎంత, ఇప్పుడే మనం చూసాం నిన్న ఆక్వా మీద ఏ స్థాయిలో ఉంది అని చెప్పి, రొయ్యల చెరువులు రైతులు ఏ స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు, ఇక కోల్డ్ స్టోరేజ్లో ఫుల్ ఫుల్ అయిపోయి సరుకు పెట్టుకోలేని స్థితికి చేరుకున్న వల్ల కొన్ని కొన్ని రిపర్కషన్స్ అట్లాగే ఉంటాయి. అంటే మనం ఊహించని ఇవి. ఒకవేళ చైనా కనుక ఇబ్బందులు పడి చైనా కనుక పీకల లోతుల్లోకి వెళ్ళిపోతే మనలాంటి ఎకానమీస్కి కొన్ని పాజిటివ్ కూడా అవుతాయి. సో ఇట్లాంటివన్నీ కూడా చాలా ఇంపాక్ట్స్ ఉన్నాయి కాబట్టి బెటర్ మనం కొద్దిగా వెయిట్ చేయడం మంచిది, క్వాలిటీ స్టాక్స్లో ఉండడం మంచిది.
అసలు క్వాలిటీ అంటే ఏంటి, నిజంగా ఏ సెక్టార్స్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో దృష్టి పెట్టుకోవాలి, ఎస్పెషల్లీ అమెరికాతో సంబంధం లేకుండా, ఎగుమతులతో సంబంధం లేకుండా దేశీయంగా డొమెస్టిక్ బిజినెస్ స్ట్రాంగ్గా ఉన్న కంపెనీస్ కానీ సెక్టార్స్ కానీ ఏమేమి ఉన్నాయి, వాటిని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేసుకోవాలి, వాటిలో వేటిలో మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్న అంశాలన్నీ కూడా మనం వర్క్షాప్స్లో మాట్లాడుకుంటాము. సో తిరుపతిలో ఏప్రిల్ 13వ తారీఖున మనకి హోటల్ వివాహ భోజనం అశోక్ నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. రాయలసీమ ప్రాంతాల్లో వాళ్ళకి ఎస్పెషల్లీ కేవలం మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని చాలా కాలం నుంచి మీరు అడుగుతున్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు మమ్మల్ని డిసప్పాయింట్ చేయరని చెప్పి భావిస్తున్నాము. Import monitoring group to check for dumping of goods. So ఇదే తరుణంలో చిన్న చిన్న దేశాల నుంచి ఏదన్నా మనకి ఎస్పెషల్లీ చైనా నుంచి కూడా ఏదైనా డంపింగ్ ఆఫ్ గూడ్స్ కనుక జరిగినట్టయితే చిన్న చిన్న కంపెనీస్ మరింత ఇబ్బందులు పడే ప్రమాదం ఉంటుంది. అందువల్ల ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్టర్స్కి కొద్దిగా రిలీఫ్, అలాగే స్టార్టప్స్కి కూడా కొద్దిగా ఏదైనా ఊరటరించే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవచ్చన్న వార్త కూడా మనం చూస్తున్నాం. ఇంకోటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హ్యాచ్ బ్యాక్ సేల్స్ వరుసగా 5 సంవత్సరంలో కూడా క్షీణించాయి. చిన్న చిన్న కార్స్ కొనుక్కోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఓన్లీ ఎస్యూవీ సేల్స్ మాత్రమే గణనీయంగా పెరుగుతున్నాయి. సో ఇదొక ఇంట్రెస్టింగ్ అప్డేట్, ఎందుకంటే జనాలు ఏమాత్రం డబ్బులకు లెక్క చేయట్లేదని ఒక అప్డేట్గా చూడాలి. దాదాపుగా 5 సెషన్స్లో 24 లక్షల కోట్ల రూపాయల మేర సంపద హరించుకుపోయింది, ఆవిరైపోయింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూస్తున్నాం. ఏ గ్రూప్ ఎంతవరకు ఇంపాక్ట్ తీసుకుంది అని చెప్పి, జియో ఏ స్థాయిలో సబ్స్క్రైబర్ బేస్ని పెంచుకోగలిగింది అన్నది కూడా ఒక చిన్న అప్డేట్గా అయింది. Trump tariff iceberg may dent IT sales growth by 2 to 3% FY26. So BFSI, banking, financial services, అలాగే బ్యాంకింగ్, ఫినాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ రంగాల మీద ఏ స్థాయిలో ఇంపాక్ట్ ఉంటుందన్నట్టుగా కూడా ఒక ఇది మనమైతే చూస్తున్నాం. IT sector still ఇంకా కొద్దిగా ఇబ్బందుల్లోనే ఉంది ఈ పాయింట్ ఆఫ్ టైంలో, ఎందుకంటే ఆ నిర్ణయాలు, రెసెషన్ అన్న భయాలు ఇవన్నీ కూడా IT stocks మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. ఇండియా 6.3 నుంచి 6.8% మేర వృద్ధి రేటు నమోదు చేసే అవకాశం ఉంది, even despite of US tariffs అన్నది కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూస్తున్నాం. IndiGo bets on global push for cargo business growth. అదొకటి కార్గో బిజినెస్ మీద దృష్టి పెట్టబోతోంది బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో. Tariffs spook markets, biggest ever VIX jump stokes drawdown fears. Crude oil international మార్కెట్లో పతనం అవుతున్న తరుణంలో కొద్దిగా ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఎక్సైజ్ డ్యూటీ 2 రూపాయలు లీటర్కి పెంచింది. బట్ డైరెక్ట్గా రీటైలర్స్కి దీని ఇంపాక్ట్ ఉండదు, కానీ ఓఎంసీస్ మీద ఈ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. Trent దాదాపుగా 14% మేర పతనం కావడము, విపరీతమైన కాంపిటీషన్ పెరుగుతూ ఉండడము, దీనికి తోడు రిజల్ట్స్ కూడా అంత గొప్పగా లేకపోవడం స్టాక్ని పీక్ నుంచే దాదాపు 40%, 44% మేర కిందికి తీసుకొచ్చాయి. బట్ స్టిల్ ఇప్పటికే అగ్రెసివ్గా ఈ స్టాక్ను కొనుగోలు చేయొచ్చా అంటే మేబీ అంత బెస్ట్ నిర్ణయం కాకపోవచ్చేమో అనేది కూడా most of the research agencies, most of the analyst చెప్తున్న అంశం Trent విషయంలో. 3 states place orders for 15,000 e buses from centre, అదొకటి. Narayana క్విక్ హెల్త్ చెక్స్ని ప్రొఫెషనల్స్ కోసం లాంచ్ చేసింది. మెట్రోపోలిస్ నార్త్లో దాపిక్ అన్న కంపెనీని అక్వైర్ చేసుకుని మరింతగా నార్త్లో తన పట్టును పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.
Stocks recommendations ను మించిన సబ్జెక్ట్ ప్రాఫిట్ మాస్టర్ కాన్ఫరెన్స్ లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ అనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి. బెస్ట్ బిజినెస్లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April 13వ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు 7702906749 లో సంప్రదించండి.